సినిమా తగ్గేది లేదు బ్రో బా ప్రతి సెకండ్ కు గూస్ బాంబ్స్ వస్తున్నాయి ఘోరంగా ఉంది అసలు అసలు సినిమా ఇంత హైలైట్ ఉంటది అసలు అనుకోలేదు అసలు ఎక్స్పెక్టేషన్ మించి ఉంది అసలు ఎంత బాగుంటుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సినిమా రిలీజ్ కి ముందు నుంచి అందరూ జాతర జాతర అంటూ హై ఇచ్చారు సో జాతర మించిన ఫైట్ ఒకటి ఉందంట కదా బా జాతర కాదా ఊర మాస జాతర అసలు ఫైట్స్ అయితే ఘోరంగా ఉన్నాయి చెప్పలేం బ్రో మాటల మాత్రం చెప్పలేం సినిమా అయితే తోపు రికార్డ్స్ రికార్డ్స్ పరిస్థితి రికార్డ్స్ బ్రో అన్ని బద్దలైపోతాయి అల్లు అర్జున్ గారు నేషనల్ అవార్డు కొట్టారు సో చాలా మంది కొంచెం కామెంట్లు కూడా చేశారు ఏదో కొనుక్కున్నాడు అని చెప్పేసి సో దానికి ఏమంటారు ట్రోలర్స్ ట్రోలర్స్ అవన్నీ కి ఈ సినిమా చూసి చెప్పమని భయ సినిమా వస్తే మాత్రం ట్రోలర్స్ ఒక్కొక్కరికి బాక్సులు వలిగిపోతాయి ఆ ఉంది మీరు చెప్పండి అలా ఉంది పుష్ప టూ అన్న నేను అన్ని సినిమాలు చూస్తాను అల్లర్జున్ ఫ్యాన్ సినిమా మాత్రం సూపర్ గా ఉంది సెకండ్ హాఫ్ అయితే వేరే లెవెల్ కలెక్షన్ విషయానికి వస్తారా డే వన్ పుష్పది కొట్టాలంటే మహేష్ బాబు రాజమౌళి వాడైనా రావాలి లేదు మన ప్రభాసు బొంగ స్పిరిట్ అయినా రావాలి దీన్ని కొట్టేవి ఆ రెండు సినిమాలపై ఇప్పుడు ఈ కాలంలో రావు అంత బాగుంది మీరు అందరూ పుష్ప వన్కి అల్లర్జున్కి ఎందుకు వచ్చింది కి ఎందుకు వచ్చింది అంటారు రా పుష్ప టూకి సుకుమార్కి వస్తుంది ఆ లెవెల్లో తీసాడు అల్లర్జున్ వన్లో యాక్టింగ్ చూసేసాం మేము స్టైల్ ఉంది గ్రేజ్ ఉంది అంత వన్లో పీక్స్లో యాక్టింగ్ చేశాడు వచ్చేసింది అల్లర్జున్ ఖాతాలో ఒకటి వచ్చేసింది సుకుమార్కి ఇప్పుడు రావాలి భయ్య అది అది వస్తేనే పుష్పటు కలెక్షన్స్ అవని ఏదవని సుకుమార్కి డైరెక్షన్కి వస్తుంది ఆయనకు మాత్రం హ్యాండ్స్అప్ హ్యాట్స్అప్ అంటే సీన్ ఒకటి ఫైట్కి ముందు ఒక సీన్ బన్నీ గారు సో సో మనం కాంతారా చూసామా ఐ జస్ట్ టీజర్ దీంట్లో ఉంటది హైలైట్ భయ్యా ఎక్సల్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఫస్ట్ అల్లర్జున్ ప్లాన్ గా ఓకే వచ్చింది నేషనల్ అవార్డ్ సూపర్ బట్ ఇప్పుడు దీనికి వచ్చి ఉంటే ఇంకా హైలైట్ వస్తది అంత బాగా చేసే కూడా నేషనల్ అవార్డు పక్క పక్కా నేను అల్లర్జున్ నైంటీ పర్సెంట్ చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ కుమార్ కు వస్తది భయ్యా హండ్రెడ్ పర్సెంట్ సుకుమార్ కు వస్తది భయ్యా ఎలా ఉంది మాత్రం మాడ బ్రో మెంటల్ ఎక్కించేసింది జాతర సీన్ మాత్రం బాబా గొంతు అసలు గొంతు పోయింది బ్రో క్లైమాక్స్ ఫైట్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయడం అట్లాంటి కొత్త కొత్త క్లైమాక్స్ ఎప్పుడు చూడలేదు ఇప్పుడు వరకు అట్లాంటి క్లైమాక్స్ చూడలేదు డే వన్ రికార్డ్స్ బ్రేక్ ప్లేట్లు మార్చేసుకోవాలి సెకండ్

అక్కడ మూడు గంటల ఎంతసేపు రెస్ట్ నిమిషాలు అంటే వెళ్ళిపోయింది అంతే ఇంకా వెయిట్ చేస్తున్నా ఇంకా ఉంటుందా ఇంకా ఉంటుంది అని వెయ్యి కోట్లు మాత్రం ఇంకా డే వన్ మాత్రం ఫిక్స్ ఇంకా మనం మాట్లాడదు టికెట్ రేట్స్ పెంచడంలో కూడా సో కొంతమంది ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారని విన్నాము సో మీరు ఏం చెప్తారు ఫ్యాన్స్ టికెట్స్ పెంచడం అనేది కొద్దిగా నెగిటివ్ పాయింట్ అన్న కానీ మూవీ చూసిన తర్వాత మాత్రం ఒపీనియన్ మారిపోయింది ఒపీనియన్ హండ్రెడ్ పర్సెంట్ మారిపోయింది ప్రీమియర్స్ వచ్చాం ఇప్పుడు సుదర్శన్ లో ఉన్నాం మళ్ళీ బ్రహ్మరాంబ కుక్కట్పల్లి ఫైవ్ కి ఇన్ని ఇన్ని షోలు ఇక్కడ పోయిన తర్వాత ఇంకో షోక్ కూడా వెళ్ళచ్చు అనిపిస్తుంది అంత అయిపు రన్నింగ్ లో వెళ్ళిపోయి లోపలికి డైరెక్ట్ దూరిపోదాం అనిపిస్తుంది తప్ప గానీ డైరెక్ట్ సినిమా మాత్రం వర్తపురం టికెట్ లేకుండా సీదా థియేటర్ లోకి వెళ్ళిపోవాలి ఎక్కడ అలా అలాగెళ్ళిపోతాం అంతే ఇంకా మొత్తం చూసుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ మంత్ గేమ్ చేంజర్ కూడా ఉంది సో ఏంటి పోటీ అలా ఉండిపోతుంది పుష్పటోకి గేమ్ చేంజర్ పుష్ప చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటదా ఇద్దరు సినిమా మాత్రం కుత్త ర్యాంప్ ఆడించేసి అసలు మ్యాడ్ అసలు మాటలు లేవు చెప్తున్నా గొంతు మాత్రం ఎగిరిపోతుంది మీకు ఇంటర్వెల్ కి ఎగిరిపోతుంది అంటే క్లైమాక్స్ వరకు మీకు గొంతు ఉండదు సీట్ల లెక్క లేస్తాను ఉంటారు మీరు డాన్స్ ఊగుతాను ఉంటారు జాతర జాతర సీన్ దగ్గర ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనుకుంటా ఆ సీన్ మాత్రం బండి డాన్స్ చేసి చీర కట్టుకొని పూనకాలు పూనకాలు ఓడొచ్చిన మొత్తం ఇక ఆడుతూ ఉన్నాం వృత్తుంటే వృత్తుంటే అయిపోయే కథం సినిమా మాత్రం నేను మహేష్ బాబు ఫ్యాన్ అన్న లిటరలీ చెప్తాను మహేష్ బాబు ఫ్యాన్ని క్లైమాక్స్ ఫైట్ కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లేస్తారు సీట్ నుంచి పక్కా ఎగుస్తారు పక్కా లెగుస్తారు అరుస్తారు కూడా అంత అయిపో క్లైమాక్స్ ఫైట్ పక్కా మూడేళ్ళ నుంచి అయినా బ్రో సినిమా కోసం లాస్ట్ కన్నీళ్ళు వచ్చినాయి బ్రో సినిమా చూసి ఎందుకంటే లిటర్ల అంత బాగుంది సినిమా మాత్రం అంత అనిపించింది మూడేళ్ళ నెలగా పుష్పరాజ్ కి ఇంటి పేరు వచ్చిందా వచ్చింది బ్రో హ్యాపీ అనగాలా లిటరల్లీ మెయిన్ గా ఫస్ట్ నేను సుక్కు డై రైటింగ్స్ కోసమే వచ్చిన అన్న ఫస్ట్ హాఫ్ డైలాగ్స్ ఎమోషన్స్ తోటి ఇంట్రొడక్షన్ ఇంటర్వాల్ బ్యాంక్ తోటి అదిరిపోయింది సెకండ్ హాఫ్ అయితే లిటరల్లీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయాలన్న సుక్కు రైటింగ్ అనిపించింది అల్లు అర్జున్ పెర్ఫార్మెన్స్ దేవి డిఎస్పి బీజేఎం మూడే నిలబెట్టాయి సెకండ్ హాఫ్ మెయిన్ గా జాతర ఫైట్ ప్రీ క్లైమాక్స్ ఫైట్ గురించి వాళ్ళు ఎలివేషన్ చేశారు అస్సలు మామూలుగా లేదు ప్రీ క్లైమాక్స్ ఫైట్ అయితే అరిచి అరిచి గొంతులు పోయినాయి అంత బాగుంది అసలు సెకండ్ హాఫ్ స్క్రీన్ ప్లే బీజేఎం అయితే ఇట్లా కూడా తీస్తారా ఇట్లా కూడా మూవీని నరేట్ చేసి స్క్రీన్ ప్లే రన్ చేస్తారా అని అసలు సెకండ్ హాఫ్ అయిపోయినాక మూవీ ఎప్పుడు అయిపోయిందో కూడా మాకు షాక్లో ఉన్నాం అంత ఎండింగ్ క్లైమాక్స్ కూడా ఇచ్చిండు అండ్ ఎండింగ్లో ట్విస్ట్ కూడా ఇచ్చాడు అసలు సుక్ సుక్కు అన్న నేను ఒకటే చెప్తున్నా మీ మూడేళ్ల కష్టానికి ఇది వర్త్ వాసన బన్యానా ఇది మళ్ళీ ఒక నేషనల్ అవార్డు అయితే మీకు కన్ఫర్మ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి నేషనల్ అవార్డు టూ రాసి పెట్టుకుని మీకు ఖచ్చితంగా వస్తుంది బండి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు నాకు పెర్ఫార్మెన్స్ యాక్టింగ్ చేయడం ఇష్టం అని అది కమర్షియల్ మూవీలో వస్తుందని నేను ఆ మాట ఎందుకు చెప్పాడో నేను నాకు ఆ రోజు అర్థం కాలేదు బట్ ఈ మూవీ చూసాక ఖచ్చితంగా అర్థమైంది సెకండ్ హాఫ్లో ముగ్గురే ముగ్గురు మీకు డిఎస్పి మ్యూజిక్ అల్లు అర్జున్ పెర్ఫార్మెన్స్ సుక్కు రైటింగ్ ఈ మూడు తప్ప మీకు ఏది కనబడదు స్క్రీన్లో అసలు సెకండ్ హాఫ్ కూడా ఎంత ఇంత తొందరగా అయిపోయిందని మీరు అంటున్నారుగా త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ అయితే వచ్చి ప్రైజెస్ విషయంలో మాత్రం కొంచెం డిసప్పాయింట్ బట్ ఈ మూవీ చూసాక చెప్తున్నా అసలు వర్త వాచ్ అని చెప్పవచ్చు టూ బాగుంది అనుకున్నాను చాలా బాగున్నాయి అవసరమే

అంటే ఇప్పుడే సినిమా చూసాం కదా తో ఉన్నా లోపల నుంచి మాట కూడా రావట్లేదు అంత బాగుంది సినిమా సేమ్ ఫీలింగ్ కానీ పుష్పాద్రి తొందరగా రావాలనేసి అనుకుంటున్నా ఎందుకంటే సినిమా సినిమా చాలా బాగుంది అన్న ప్రతి ఫ్రేమ్ ప్రతి షాట్ మీకు ఇక్కడ బోర్ కొట్టదు ఒక్కొక్కసారి అయితే మీరు షాక్ అవుతారు ఆ దాని తర్వాత జాతర సీన్ ఉంటది